ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరోసారి పెను సంచలనం చోటు చేసుకుంది. రాష్ట్ర కాంగ్రెస్ పగ్గాలు చేపట్టిన నాటి నుండి తనదైన శైలిలో దూకుడు ప్రదర్శించిన వైఎస్ షర్మిల పిసిసి నుంచి ఊహించని షాక్ ఐపీఎస్ నుంచి ఊహించని షాక్ తగిలిందనే వార్త ఇప్పుడు రాజకీయ వర్గాల్లో దావానలంలా వ్యాపిస్తుంది. ఏపీ పిసిసి అధ్యక్ష పదవి నుంచి షర్మిలను తప్పిస్తూ ప్రియాంక గాంధీ నిర్ణయం తీసుకున్నారన్న ఊహాగానాలు ఇప్పుడు హస్తం పార్టీలో ప్రకంపనలు సృష్టించాయి. వైఎస్ రాజశేఖరరెడ్డి వారసురాలిగా ఏపీలో కాంగ్రెస్కు పునర్వైభవం తెస్తారని ఆశించిన అధిష్ఠానం ఒక్కసారిగా ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక బలమైన కారణాలే ఉండడం కనిపిస్తున్నట్లు కనిపిస్తుంది. గత కొద్ది కాలంగా ఏపీ కాంగ్రెస్ అంతర్గత కుమ్ములాటకు నిలయంగా మారింది. షర్మిల పనితీరుపై పార్టీలోని సీనియర్ నేతలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారన్నది బహిరంగ రహస్యం. ముఖ్యంగా పాత కాపులను పక్కనబెట్టి ఆమె తమ సొంత బృందానికి ప్రాధాన్యత ఇస్తున్నారని ప్రియాంక గాంధీకి ఫిర్యాదులు అందినట్లు సమాచారం. పార్టీ కోసం దశాబ్దాలుగా పనిచేస్తున్న నేతలను కాదని కేవలం వ్యక్తిగత ఇమేజ్ కోసం షర్మిల ప్రయత్నిస్తున్నారని అధిష్ఠానం భావించినట్లు తెలుస్తోంది. దీనికి తోడు రాష్ట్రంలో అధికార కూటమికి వ్యతిరేకంగా పోరాటంలో ఆమె విఫలమయ్యారని, అలాగే పార్టీ కేడర్ను సమన్వయం చేయలేకపోయారనే విమర్శలు కూడా బలంగా వినిపిస్తున్నాయి. ప్రియాంక గాంధీ నేరుగా ఈ విషయంలో జోక్యం చేసుకోవడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. సాధారణంగా దక్షిణ భారత రాజకీయ వ్యవహారాలను రాహుల్ గాంధీ లేదా పార్టీ మల్లికార్జున ఖర్గే చూసుకుంటారు. అయితే షర్మిల విషయంలో ప్రియాంక గాంధీ ప్రత్యేక ఆసక్తి కనబరిచి ఆమెను పార్టీలోకి ఆహ్వానించారు. తీరా ఇప్పుడు ఆమె చేతుల మీదుగానే పదవి గండం పొంచి ఉండడం షర్మిలకు కోలుకోలేని దెబ్బ అని చెప్పాలి. రాష్ట్రంలోని సీనియర్ నేతలు కొందరు ఢిల్లీకి వెళ్లి ప్రియాంకను కలిసి షర్మిల నాయకత్వంలో పనిచేయడం తమ వల్ల కాదని స్పష్టం చేయడంతోనే ఈ మార్పు అనివార్యమైందని గుసగుసలు వినిపిస్తున్నాయి. రాజకీయంగా ఈ పరిణామం ఏపీలో పెద్ద మార్పులకు దారితీసే అవకాశం ఉంది. షర్మిలను పక్కన పెడితే ఆమె తదుపరి అడుగు ఎటువైపు అనే ప్రశ్న ఉదయిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి సొంతగా పార్టీ పెట్టి ఆ తర్వాత కాంగ్రెస్లో విలీనం చేసిన ఆమె ఇప్పుడు ఈ పదవి కూడా పోతే రాజకీయంగా ఒంటరి అయ్యే ప్రమాదం ఉంది. మరోవైపు కాంగ్రెస్ అధిష్ఠానం ఆమె స్థానంలో ఒక సీనియర్ దళిత నాయకుడిని లేదా బీసీ నాయకుడిని నియమించి సామాజిక సమీకరణాలను బలోపేతం చేయాలని యోచిస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. మొత్తానికి ప్రియాంక గాంధీ తీసుకున్నట్లు చెబుతున్న ఈ నిర్ణయం షర్మిల రాజకీయ భవిష్యత్తును ప్రశ్నార్థకంలో పడేసింది. ఏపీ కాంగ్రెస్ నాయకత్వం మార్పు అధికారికంగా వెలువడితే అది రాష్ట్ర రాజకీయాల్లో కొత్త సమీకరణాలకు నాంది కావచ్చు. షర్మిల ఈ షాక్ నుంచి ఎలా తేరుకుంటారు అన్నది ఇప్పుడు అందరిలోనూ ఆసక్తి కలిగిస్తున్న అంశం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.